Hi hello, welcome to P J News. ఈరోజు మనం ఉప్పాడ బీచ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఉప్పాడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసిన తర్వాత వీళ్ళ స్పందన ఎలా ఉంది, వీళ్ళ అభిప్రాయం ఏంటి, వీళ్ళ మనోగతం ఏంటి అనేది మనం అడిగి తెలుసుకుందాం వాళ్ళ మాటల్లోనే. రండి.
మత్స్యకారులు అందరూ వేస్తారండి.
నమ్మకం ఉందా మీకు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ వస్తాడండి, నమ్మకం ఉందండి.
నమ్మకం.
అంటే ఏదన్నా జరి కన్ఫర్మ్గా చేస్తారు ఆయన. అంటే ఆయన అన్నాడంటే అన్నిట్లో మాటల్లో నిజం ఉంది, నిజం ఉన్నా నిజం కూడా పవన్ నిజం.
ఈ ఒక్క మత్స్యకారు యువతుల్లో గొప్ప శక్తిని చూస్తూ ఉన్నాం. వాళ్ళు బోట్లోంచి దూకేస్తుంటే వీళ్ళు ఒలింపిక్ స్విమ్మర్స్ అవ్వగలరా వీళ్ళు, లేదంటే ఆక్వాటిక్ స్పోర్ట్స్ అంటాం. అంటే నాకు యువతలో కళల ఖనిజాలతో చేసిన యువత, మత్స్యకార యువతలో ఎంత శారీరక దృఢత్వం ఉంది, ఎంత తెగింపు ఉంది, డీప్ సీలో దూకాలంటే ఎంత దమ్ము కావాలి, ఎంత దమ్ము కావాలి.
కళ్యాణ్ కూడా ఫుల్ మెదడులో రెండు వందలు కలుస్తాడు.
బాబు మీ పేరు?
నా పేరు వీరబాబు.
వీరబాబు గారు. ఉప్పాడ స్థానికులేనా?
ఇప్పుడు
మీ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, vanga geetha గారు వైసీపీ నుంచి. ఎవరు పోటేద్దాం అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ వస్తానండి.
పవన్ కళ్యాణ్ గారు.
పెద్దోడు కావాలి మాట్లాడతాను.
అంటే ఇప్పుడు ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కాకినాడ పార్లమెంట్ నుంచి, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు జనసేన నుంచి పోటీ చేస్తున్నారు.
అదేంటి
ఇద్దరులో ఎవరు కొట్టేస్తారు?
ఇద్దరు పవన్ కళ్యాణ్ రెండో రోడ్లు రెండు రోడ్లు వేస్తాను.
గుర్తులేంటో తెలుసా మీకు?
ఇదేంటే ఈ గలస్ గలస్
గలాసు. అంటే ఇప్పుడు ఇక్కడ గ్రౌండ్ లెవెల్ అనేది ఏంటంటే ఒక ఓటు అటేయండి, ఒక ఓటు ఇటేయండి అని అంటున్నారంట కొంతమంది. మరి మీరు మీ అభిప్రాయం ఏంటి? ఓటు
రెండు గలస్ వేస్తాం, రెండు గలస్ వేస్తాం.
రెండు గలాసుకేస్తారు. ఓకే.
అలా ఐదు సంవత్సరాలు జరిగేసాడు. ఏం చూపించాడండి జగన్ కూడా? మత్స్యకారులకి ఏం చూపించలేదు.
మరి ఇక్కడ పథకాలు ఇచ్చాం, సంక్షేమ పథకాలు అంటున్నారు కదా.
ఆడే రెండు నెలకు రెండు వందల యాభై పెంచాడు. ఆడు ఐదు సంవత్సరాలకనే వెయ్యి రూపాయలు పెంచాడనమాట. చంద్రబాబు ఇచ్చింది రెండు వేలు, వెయ్యి రూపాయలకనే వెయ్యి రూపాయలు పెంచాడనమాట ఐదు సంవత్సరాలకనే.
అది కూడా ఐదు సంవత్సరాలు దపదపాలుగా.
డబ్బ డబ్బకి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకనే రెండు నాలుగు సంవత్సరాలకు రెండు వందల యాభై పెంచాడు. ఆడవాళ్ళకమ్మో పద్దెనిమిది వేలు వేస్తున్నాడు, రెండు మాపులు డబ్బులు వేస్తున్నాడు. అవి కట్ట వేయలేదు.
వేయలేదు, వేయాలి.
మరి అవి కట్ట వేయాలి కదా. మరి అలాంటి కోటి ఎవడేస్తాడండి?
అంటే అనే ఆయన అనేది ఏంటంటే సంక్షేమం ఇచ్చాను, మరి పేద ప్రజలు అందరూ నాకే ఓటేస్తారు, ఆడవాళ్ళకి సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, అమ్మఒడి కానీ ఇలాంటివి ఇస్తున్నాం అంటున్నారుగా. అమ్మఒడి
ఇక్కడైతే పవన్ కళ్యాణ్ మిద్దె మెదడులో వస్తాడండి, మెదడులో వస్తాడు.
ఎట్లా వస్తారు? అంటే నామినేషన్ వేసిన తర్వాత ఆయన కొంతమంది విమర్శించేది ఏంటంటే ఆయన లోకల్ కాదు నాన్ లోకల్, మళ్ళీ గెలిచిన తర్వాత కూడా వెళ్ళిపోతాడు అంటున్నారు. ఇన్ని రోజులేమో ఆయన గెలవడు అన్నారు, ఇప్పుడు గెలిచిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాడు, ఏం చేయడు మీకు అంటున్నారు.
అతను పిఠాపురం అతను పిఠాపురం ఇల్లు కొనుక్కున్నాడండి.
నమ్ముతున్నారా?
అతను ఇల్లు పిఠాపురం ఇల్లు కొనుక్కున్నాడు.
తెలుసా మీకు?
కోప మన ఎక్కలేదండి, మత్స్యకారులు ఎక్కలండి, కోపలు వేసేస్తారండి. ఎనభై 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 ఎంత ఓట్లు ఎంత ఉన్నాయి. కాపులు కాపులు వేస్తారు,
అంటే కాపులు ఒకళ్ళు అయితే గెలవరు కదా. మీ మత్స్యకారులు ఏమనుకుంటున్నారు? మత్స్యకారు సోదరులు అందరూ
మత్స్యకారులు అందరూ వేస్తారండి.
నమ్మకం ఉందా మీకు పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ వస్తాడండి, నమ్మకం ఉందండి, నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. ఆయన వస్తే న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు మీకు?
న్యాయం జరుగుతుంది. ఇక్కడైతే ఆయిల్ కూడా ఇక్కడ పడుతుంది, దాని గురించి దానికని మన మాట్లాడు బాగానే మాట్లాడు. మనం మొన్న వచ్చి బాగానే మాట్లాడండి.
అంటే ఆయనకి ఇక్కడ మొన్న సభ పెట్టారు కదా, ఆ సభ పెట్టినప్పుడు జనాలు అయితే బాగానే వచ్చారు.
బాగానే
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా గాజువాకలో, భీమవరంలో అలాగే జనాలు వచ్చారు. కానీ ఓట్లు వేసేటప్పుడు మట్టుకు ఆయన ఓడిపోయాడు. ఎందుకని అంటారు?
అదే గాజువాకలు అంటే ఇది ఇప్పుడు ఏరియా అంటే మన మన మత్స్యకారులు బట్టి అతను ఈ pithapuram ఏరియా కంటే గ్యాలంటరీ అతను గెలనా కదా.
ఇక్కడ ఎలా ఉండబోతుంది? మొన్న సభ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, మరి వంగ గీత గారికి ఓట్లేద్దాం అనుకుంటున్నారా, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేద్దాం అనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్కి అండి, పవన్ కళ్యాణ్కి
పవన్ కళ్యాణ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి చేస్తాను మిమ్మల్ని అందరినీ అంటున్నారు.
ఒక ఛాన్స్ ఇచ్చినందుకే నాకు ఇచ్చేసాడు అట్టుకుని. రెండో ఛాన్స్ ఇస్తే రోడ్డు మీద దొల్లిచ్చేస్తాడు.
రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉప్పాడలో బహిరంగ సభ పెట్టినప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంటంటే, ఈ ఉప్పాడ బీచ్ని మెరీనా బీచ్లా తయారు చేస్తాను, సుందరీకరణ చేస్తాను, చుట్టుపక్కల అభివృద్ధి చెందుతారు ప్రజలందరూ అని అన్నారు. నమ్మకం ఉందా?
నమ్మకం ఆయన అంటే ఏదన్నా జరి కన్ఫర్మ్గా చేస్తారు ఆయన అంటే. ఆయన అన్నాడంటే అన్నిట్లో మాటల్లో నిజం ఉంది, నిజం ఉన్నా నిజం కూడా పవన్ నిజం, మాటలో నిజం ఉంది, ఆయన పేరు కూడా పవన్ నిజం. అందువల్ల కూడా జనసేనకి
అంటే ఆయన ఇలా చేస్తానని అన్నారు. మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వైసీపీ అయితే అధికారంలో ఉంది, ఏం చేశారు? మీకు ఏమైనా అభివృద్ధి జరిగిందా?
ఏది జరగలేదు. గొట్టు వేయలేదు, గొట్టు కోసం సెలక్షన్ అయిందన్నారు, గొట్టు ఊరు కొట్టుకుపోతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొన్న సభల్లో అన్నారు, గొట్టు నేను కానీ నన్ను నమ్ముకునే ప్రజలు నన్ను ఇంతే మీకు అన్ని సౌకర్యంగా ఉంటాయి అన్నా కాబట్టి ఆయన అన్నపోనా ఓటు ఆయనకే.
ఓకే, ఆయన గురించి ఏం తెలుసు మీకు? ఆయన ఓటు వేయాలని అనుకుంటారు, గతంలో ఏం తెలుసు మీకు?
కళ్యాణ్ గారు ఎప్పుడు రాలేదండి. ఇప్పుడు ఎలక్షన్లో దిగాడు. దేనికోసం దిగారు? మత్స్యకారుల కోసం, రెడ్ల కోసం, ఎస్సీల కోసం దిగాడు. ఎందుకు? నేనున్న ప్రజల్లో, నేనున్న భారతదేశంలో నా ప్రజలు పేదలు ఇలాగ అవుతున్నారు, అలాగని నేను ఊరుకోను అని వచ్చారు ఆయన. అందువల్ల వచ్చి ఆయన నెగ్గించుకుంటామండి మేము. చేస్తాడు, అన్నీ చేస్తాడు అని అన్న మాటకి నిజమే.
అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ ఉప్పాడ బీచ్ ఏమైనా రూపురేఖలు మారబోతున్నాయి?
మారుతున్నాయండి, మారుతున్నాయి
మారుతున్నాయి గారు జనసేన పార్టీ తరపున ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నారు. మీది కాకినాడ పార్లమెంట్ కదా. చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి, ఇద్దరులో ఎవరు కోటేస్తారు?
జనసేనకి.
జనసేనకి. ఎందుకని జనసేనకి అంటే చలమలశెట్టి సునీల్ మరి మూడు సార్లు ఓడిపోయిన ఈసారి ఓటేయమంటున్నారు కదా.
ఆయనకి ఎంపీ, ఆయన ఎంపీ ఇప్పుడు ఎం ఎమ్మెల్యే ఓటు ఒకటి ఉంటుంది, ఎంపీ ఓటు ఒకటి ఉంటుంది, రెండు ఓట్లు వేయాలి.
ఎంపీ ఓటు ఒకటి ఉంటుంది, రెండు ఓట్లు వేయాలి.
ఎమ్మెల్యే ఓటు ఆయనకి వేస్తాం, ఎంపీ ఓటు ఈయనకి వేస్తాం.
ఎవరికి? చలమలశెట్టి సునీల్ గారికా లేదా జనసేన పార్టీ ఉదయ్ గారికా?
ఉదయ్ ఉదయ్ గారు కృష్ణ చిన్న సీను, ఉదయ్ శ్రీనివాస్ ఆయనకి తెలుసు.
ఉదయ్ శ్రీనివాస్. అంటే గుర్తులు తెలుసా మీకు?
ఆయన మొన్న చూశాను ఆయన్ని
గుర్తు గుర్తులు తెలుసా? ఏ గుర్తులు ఉంటాయో ఎలక్షన్లో?
ఎలక్షన్లో గ్లాస్ ఒకటి,
రెండు గ్లాసే ఉంటాయి.
రెండు గ్లాసే.
రెండు గ్లాసే.
కలపు ఒకటి వచ్చింది.
తలకు అంటే మన నియోజకవర్గంలో అయితే రెండు గ్లాస్ ఎంపీ ఎమ్మెల్యేకి గ్లాస్ ఉంటాయి. జనసేన పోటీ చేస్తుంది ఎంపీ ఎమ్మెల్యే.
గ్లాసే, రెండు గ్లాసే.
వైసీపీ నుంచి ఫ్యాన్ ఉంటుంది. దేనికి వేస్తారు?
గ్లాస్కే, రెండు గ్లాస్కే.
రెండు గ్లాస్. ఓకే, పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా? పవన్ కళ్యాణ్, వంగ గీత.
పవన్ కళ్యాణ్, వంగా గీతనే.
ఇక్కడ కాకినాడ పార్లమెంట్ నుంచి కూడా జనసేన పార్టీ తరఫున తంగెళ్ళ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి. రెండు ఓట్లు వేయాలి మీరు, ఎవరెవరికి వేస్తారు?
రెండోట్లు జనసేనకి జనసేనకి వేస్తాం.
గుర్తులేంటో తెలుసా?
గలస్
కలాసు. ఉప్పాడ ఇప్పుడు ఇక్కడ బీచ్ చూసిన తర్వాత మొన్న పవన్ కళ్యాణ్ గారు సభలో చెప్పింది ఏంటంటే మెరీనా బీచ్ లాగా తయారు చేస్తాను, సుందరీకరణ చేస్తాను, ఈ చుట్టుపక్కల అభివృద్ధి చేస్తాను అన్నారు. నమ్మకం ఉందా?
అది చేస్తే మళ్ళీ సార్ డెవలప్ అవుతుంది, లేకపోతే అంటే కింద దొక్కేస్తారు జనంలో అయినా కదా.
అంటే ఇప్పుడు గడిచిన ఐదు సంవత్సరాలు చూశారు, ఈ ఐదు సంవత్సరాలు డెవలప్ అయిందా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు వస్తే డెవలప్ చేస్తారనుకుంటున్నారా?
ఐదు సంవత్సరాలు ఏం డెవలప్ అవ్వలేదు. ఏమో ఈయన వచ్చిన తర్వాత డెవలప్ చేస్తే చూద్దాం.
ఇక్కడ ఊర్లు కోతకు గురవుతుంది, గట్టు ఊర్లు మునిగిపోతున్నాయి అంటున్నారు. అవి ఎవరైనా పట్టించుకున్నారా ఐదు సంవత్సరాల నుంచి?
ఒక్కడు పట్టించుకోలేదు. ఒకవేళ ఎవడన్నా ఈ ఊళ్ళో వాళ్ళు ఇల్లులు రాసినా సరే కానీ ఇల్లులు ఇవ్వలేదు. అవి పై ఊరోళ్ళకి ఇచ్చాడు జగన్. కరువాకు ప్రాంతానికి ఎవరికి ఎవడు ఎవడు
సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, యాభై ఏళ్ళకో వాలంటీర్ ఉన్నారంటున్నారు కదా, ఎలా ఉంది పాలన?
ఎలా ఉందంటే పాలన అంటే మామూలుగా సంవత్సరానికి యాభై వేలు ఇస్తున్నాడు అంటే ఎలా ఇస్తున్నాడు? మామూలు పింఛనీ డబ్బులు ఏమో ఇస్తున్నాడు ఇస్తున్నారు. ఆ పింఛనీ డబ్బులు ఏమో ఓ లీటర్ వేస్తున్నాడు. ఆ తర్వాత ఏమో ఇంటి పన్నుకి ఇవన్నీ కట్ చేస్తున్నారు. ఆ తర్వాత ఏమోని పద్దెనిమిది వేలు చూసా, నలభై సంవత్సరాలు పై నలభై సంవత్సరాలకి ఏమో పద్దెనిమిది వేలు వేస్తున్నారు కదా. ఇవన్నీ రాస్తున్నాడు. అమ్మఒడి డబ్బులు గిన్ని డబ్బులు నీకు నీ ఇంటికి రెండు లక్షలు ఇచ్చాను, మూడు లక్షలు ఇచ్చాను, రికార్డ్ చేస్తున్నాడు, రికార్డ్ అమ్ముతున్నాడు.
రికార్డు అమ్ముతున్నారు. ఏమన్నా బ్యాంక్ బ్యాంకులో ఏమన్నా రెండు లక్షలు మూడు లక్షలు జగన్ గారు ఇచ్చినవి ఉన్నాయా మీ బ్యాంకులో?
ఒక రూపాయి కూడా లేదు. ఎవరు అయ్యా మరి ఇస్తాడు మరి ఇప్పుడు
మరి ఏమైనాయి అంటారు మరి? ఇలా అయితే అలా తెలుసుకుంటున్నారు.
ఇప్పుడు ఏమన్నా డబ్బులు ఉండే తాడు
ఇప్పుడు జగన్ కూడా ఇంటి పన్నుకు పంపేసాడండి. ఇంటి పన్నుకి మరి ఇంటి పన్నుకి మరి రాజీనామా పెట్టేసాడు కదండి. రాజీనామా పెట్టేసి ఇంటి పన్ను ఎందుకు రావాలంటే మరి ఇంటి పన్నుకి వచ్చి వారంటీలే మరి వారంటీ తీశారు కదా.
ఎప్పుడు వచ్చినాయి ఇంటి పనులు?
ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చారండి.
ఇప్పుడు కట్టమంటున్నారా?
ఇప్పుడు కట్టమంటారండి.
కట్టకండి ఎలక్షన్ అయ్యే వరకు.
మరి ఎలక్షన్ అయిపోయి కట్టినట్టే మరి మేము చెప్తారు మరి కట్టాలని అంటున్నారు, రేపు వస్తాను అంటున్నారా?
కాదు బాబాయ్, ఆ పింఛనీలే తీసుకుంటున్నారు.
ఇంట్లో కట్ చేసుకుంటున్నారా?
అదేం తిరుగుతలేదు. మా నాకు పింఛన్ వస్తుందా, నా ఇంటి పన్ను ఉంది, పదిహేను వందలు అయినా రెండు వేలైనా ఇంటి పన్ను రసీదు ఇచ్చేస్తున్నారు, కట్ చేసేస్తున్నారు.
కట్ చేసేసుకున్నారు అంటే అలా కట్ చేయకూడదు కదా ఇంటి పన్ను అనేది మీరు.
అలాగంటే ఇంకా వాళ్ళు ఏం మా మన మాట అనేది మా ఇష్టం అంటున్నారు అంతే. జగన్ జగన్ పరిపాలన అంటున్నారు.
జగన్ పరిపాలన.
ముందైతే చంద్రబాబు నాయుడు పరిపాలన అయితే రెండు వందల యాభై మూడు వందలు వచ్చేది ఇంటి పన్ను.
కరెంట్ బిల్లు ఎలా వచ్చేది?
కరెంటు బిల్లు కూడా నా బాగా ఓడుకుంటే నూట యాభై వంద రెండు వందలు ఎక్కేది కాదు. ఇప్పుడు పదహారు వందలు పదిహేను వందలు.
ఓటు కళ్యాణ్ గడి జగన్ కూడా వేయాలండి. ఓటు కళ్యాణ్ వేయాలి, జగన్ గడి వేయాలా?
మీ ఇష్టం అండి. మీ కరెంటు బిల్లులు, నిత్యావసరాలు, సరుకులు ధరలు ఎలా ఉన్నాయి?
కళ్యాణ్ కూడా ఫుల్ మెజార్టీలో రెండు లక్షలు కలుతాడు.
వంకకత్త ఓడిపోద్ది ఇక్కడ.
ఎందుకు ఐదు సంవత్సరాలు మరి పథకాలు ఇచ్చాం, సంక్షేమం ఇచ్చాం అంటున్నారు, అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం అంటున్నారు మరి?
పవన్ కళ్యాణ్ నువ్వు చూడ చూడాలంటే ఐదు సంవత్సరాలు ఆయన చూడాలి కదా. చంద్రబాబు గారు రెండు సంవత్సరాలు రెండేళ్ళు ఇచ్చాడు. ఈడమ్మ రెండు నెలలకు సంవత్సరానికి సంవత్సరానికి వెయ్యి రూపాయలు పెంచాడు. రెండు ఈడు ఐదు సంవత్సరాలకి మూడు ఐదు సంవత్సరాలకి మూడు మూడేళ్ళు అయింది. మూడేళ్ళకి ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసింది. ఈ ఎలక్షన్ వచ్చింది మరి పవన్ కళ్యాణ్ చూడాలి కదా. ఇక్కడైతే పవన్ కళ్యాణ్ వస్తాడండి మన దగ్గర.
పవన్ కళ్యాణ్ రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలంటున్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉండే నిత్యావసరాలు కానీ, ఈ పెట్రోల్ డీజిల్ కానీ, మీ మత్స్యకారులకు కానీ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఐదు సంవత్సరాల క్రితం అయితే ఈ ఎక్కని ముందు అయితే ఎనభై రూపాయలు అంటే లీటర్ ఎనభై రూపాయలు అంటే చంద్రబాబు నాయుడు కూడా డబ్బులు టాక్ ఎట్టేసారు.
నూట పది అయింది.
ఇప్పుడు నూట పది అయ్యింది. ఇప్పుడు ఎవరు మా పిసరమైన ఏం చేస్తుంది ఇప్పుడు? ఆ ఎనభై రూపాయల లెక్కన అయితే మేము ఏట ఆడి ఏట సంవత్సరానికి ఐదు లక్షలు మిగులుతుంది. ఆయిల్ డబ్బు ప్రత్యేకంగానే
ఆయిల్ డబ్బు వచ్చా ఎక్స్ట్రా ఐదు లక్షలు అవుతుంది సంవత్సరానికి.
ఇప్పుడు ఇప్పుడు అదే మనకి కాకినాడకిని యానాంకిని ఇరవై రెండు రూపాయలు తేడా. ఆ ఇరవై రెండు రూపాయల తేడాని ఏమన్నా దొంగ వెళ్ళి ఆయిల్ తెస్తా అంటే మధ్యలో పోలీసులు అడేసుకుంటున్నారు, అక్కడి నుంచి ఆయిల్ తెస్తున్నారని. దానికి కూడా ఎన్నాకు సరిపోలేదు. ఇలాగ జరిగిందనమాట ఈ రాజకీయం. అది
అంటే గట్టిగా ఫిక్స్ అయ్యారు, గవర్నమెంట్ అయితే చేంజ్ అవుద్ది, చేంజ్ అవుద్ది.
చేంజ్ అవుతుంది.
అంటే మరి జగన్ గారి పరిస్థితి ఏంటంటారు ఓడిపోతే?
ఓడిపోతే జైలుకి పోతాడు అంతే, ఇంకేముంది. చలపల్లి జైలు నుంచి వచ్చాడా మళ్ళీ అందులోకి పోతాడు. ఈ డబ్బంతా లాగేస్తారు.
ఉప్పాడ బీచ్ని అంతా సుందరీకరణ చేస్తాం, మెరీనా బీచ్లా చేస్తాను, అభివృద్ధి చేస్తా అంటున్నారు. మీకు నమ్మకం ఉందా మీ ఉప్పాడ ప్రజలందరికీ?
ఒకసారి చూడాలి కదండి, మరి చేస్తా లేదని తెలియదు కదా. ఒకసారి చూస్తాం పవన్ కళ్యాణ్ కూడా. మేమైతే పక్కాగా ఈ కొత్తపట్నం గ్రామంలో టీడీపీ ఎక్కువ శాతం. టీడీపీ ఉన్నా కూడా జనసేనకి ఇచ్చారు, జనసేన ఉన్న టీడీపీకి ఇచ్చారు. ఇప్పుడు తప్పదు, గ్లాస్కి వేయాలి రెండు ఓట్లని.
అంటే ఓటు చేయలేపోకూడదు అనే రాజకీయం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు కలిసి. ఈ ప్రజలు ఇలా సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు జగన్ అని మళ్ళీ జగన్ కోట్లు వేస్తారా, లేదంటే ఇలా ఓటు చేయలేపోకూడదు అభివృద్ధి చేస్తాం రాష్ట్రాన్ని అంటున్నారు, వీళ్ళ కోట్లు వేస్తారా కూటమికి?
అభివృద్ధికే వేస్తాం.
అభివృద్ధికి వేస్తారు. ఐదు సంవత్సరాలు ఎలా ఉంది?
ఈ ఐదు సంవత్సరాల్లో వస్తువులు రేట్లు పెరిగిపోవడం, మేము మత్స్యకారులకు బాగా ఇబ్బంది పడిపోవడం, ఏటకి వెళ్తే పిసింగ్ లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉందండి.
అంటే ఇక్కడ గట్టు కోతకు గురవుతుంది, అది ఎవరికి చెప్పినా పట్టించుకుంటలేదు. పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్లారు, ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఆయన గెలిస్తే చేస్తారనుకుంటున్నారు.
చేస్తారని నమ్మకం ఉందండి. కంపల్సరిగా పవన్ కళ్యాణ్ చేస్తారో పోస్ట్ చేస్తారో. మా మత్స్యకారుల కూడా కోసం వల్ల బోట్లు పిస్తానో, ఇక్కడ ప్రమాదం ఏం జరిగితే వెంటనే మనిషి బాడీ దొరికిన దొరకకపోయినా అమౌంట్ క్లియర్ చేస్తాడు, అన్నీ బాగా చెప్పాడు మొన్న అయితేనే. ఇప్పుడైతే నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గెలుస్తాడండి ఇక్కడ.
ఇప్పుడు గడిచిన ఐదు సంవత్సరాల పాలన చూశారు. మత్స్యకారులకి మొన్న బోట్లు తగలడిపోయినప్పుడు కూడా ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు యాభై వేలు ప్రకటించడం జరిగింది.
యాభై వేలు ఇచ్చాడండి, వైజాగ్ ఇచ్చాడు, వైజాగ్.
మరి గవర్నమెంట్ ఎలా స్పందన ఎలా ఉంది?
గవర్నమెంట్ స్పందన ఏమీ లేదండి. పవన్ కళ్యాణ్ వైజాగ్ ఎయిర్పోర్ట్ పోస్ట్లో కాలిపోతే పవన్ కళ్యాణ్ వెళ్ళి బోటుకి యాభై వేలు చెప్పి వెంటనే సెక్కిలు ఇచ్చాడు. అలాగనేసి ఇక్కడ కూడా వచ్చి చేద్దాం అనుకుంటే ఈ రాజకీయాలు పడిపోయాడు. ఇక్కడ మొన్న రెండు బోట్లు మునిగిపోయాయి, ఇద్దరు ముగ్గురు చనిపోయారు. వచ్చి వాళ్ళకి నష్టపరిహారం లేదు, ఏం చేయలేదు. వైఎస్ఆర్లు చేసేస్తున్నారు అనేసి అది ఇది అనేసి గొప్ప చెప్పుకుంది తప్ప చేసేది ఏం ఆపలేదు. కానీ ఒకటి పవన్ కళ్యాణ్ కంపల్సరీ వస్తాడు ఇక్కడికి. సీఎం జగన్, సీఎం ఏమో చంద్రబాబు నాయుడు వెళ్తాడు. మాకు మత్స్యకారులకి చూస్తారని ఆశ.
ఖచ్చితంగా కో చేంజ్ అవుద్ది, గవర్నమెంట్ అయితే చేంజ్ అవుద్ది అంట, చేంజ్ అవుద్ది.
చేంజ్ అవుతుంది. ఆయిల్ రేటు తగ్గుతుందండి ప్రతిదీ కూడా.
ఆయిల్ రేటు, ఆ తర్వాత దినుసులు, మామూలు నూనె ప్యాకెట్ అప్పుడు రెండు వందల యాభై రూపాయలు కొన్నాం.
రేపు
ఉల్లిపాయ నూట ఇరవై కొన్నాం.
నూట యాభై కొన్నా ఉల్లిపాయ,
గతంలో ఎంత ఉండేది?
ఏమండి అతను గతంలో ఏంటంటే ప ముప్పై రూపాయలు పది రూపాయలు ఉండేది నూనె ప్యాకెట్, ముప్పై రూపాయలు
గతంలో
వందగా నూట ఇరవై కూడా కొనాలండి ఉల్లిపాయ.
ఉండేది. అలాంటిది ఇప్పుడు మందే చూడు, మందు సూపర్ మందు, ఎలాంటి మందు తాగని కాళ్ళు చేతులు అడిపోయి మందు.
మందు క్వాలిటీ మద్యం దొరుకుతుందా? అంటే రేట్లు ఎక్కువ పెంచితే మీరు తాగేస్తాం మానేస్తాం అన్నారు, అంటే రేట్లు
అంతా ఉట్టిదే డబ్బు జా డబ్బు చేంజ్ చేసుకున్నాకి. ముప్పై రూపాయలు కాయ నూట యాభై రూపాయలు, వంద రూపాయలు కాయ నూట యాభై.
డబ్బు ఓటుకి
నూట యాభై అయినా మంచిది వస్తుందా పక్క రాష్ట్రంలో?
ఏ మంచిది ఏం లేదు, అది పచ్చి సరుకు.
మాట్లాడండి.